హాస్పిటల్లో పేషెంట్స్ చూసిన తర్వాత harishrao గారు ఏదైతే వ్యాఖ్యలు చేసినారు, ఏమని, ప్రభుత్వము సరిగా రెస్పాండ్ కాలేదు, కార్పొరేట్ హాస్పిటల్స్కి పంపించలేదని చెప్పి ఆయన విమర్శలు చేయడం జరిగింది. నేను అక్కడ కూడా చెప్పినాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఇలాంటి సంఘటనలో మెయిన్ ప్రాబ్లము ఎగ్జాషన్ ఉంటుంది, బ్రీదింగ్ డిఫికల్టీస్ ఉంటాయి, డిహైడ్రేషన్ ఉంటుంది. దీనికి ఫస్ట్ ట్రీట్మెంట్ ఆక్సిజన్ ఇచ్చేది. అందు గురించి వీళ్ళందరినీ కూడా దగ్గర హాస్పిటల్లో షిఫ్ట్ చేసి ఆక్సిజన్ ఇచ్చి, కొందరికి ఎవరైతే క్రిటికల్గా ఉన్నారో పన్నెండు మంది వాళ్ళందరికీ కూడా వెంటిలేటర్ పైన పెట్టడం జరిగింది. చాలా మంది బర్న్స్తో ఉన్నారు. ఎవరైతే అరవై డెబ్బై శాతం బర్న్స్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా క్రిటికల్ స్టేజే ఉంటుంది. మూడు నాలుగు రోజులు పడుతుంది నిజంగా అసెస్ చేయడానికి. తక్కిన వాళ్ళందరూ కూడా ఇక్కడ ప్రత్యేకంగా ప్రణవ్ హాస్పిటల్లో వాళ్ళందరికీ ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం వరకు బర్న్స్ ఉన్నాయి. వారు ఇక్కడ చాలా కంఫర్టబుల్గా ఉన్నారు. వారికి ట్రీట్మెంట్ ఇప్పించి ఎవరికైతే అవసరమో డెఫినెట్లీ వాళ్ళందరికీ కార్పొరేట్ హాస్పిటల్స్ వెళ్ళి పంపించి వాళ్ళకు సరైన ట్రీట్మెంట్ కల్పిస్తాం. ఎవరు కూడా దీంట్లో రాజకీయం చేసేది అవసరం లేదు. దీంట్లో ఈ సంఘటనకి ఎంక్వైరీ చేసి మేనేజ్మెంట్ తప్పులు ఏమైనా ఉంటే, నిర్లక్ష్యం ఉంటే డెఫినెట్లీ వాళ్ళ పైన చర్యలు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందు ఉంటుంది.
ఈరోజు పొద్దున జరిగిన సంఘటనలో ఒక ఇరవై ఒక్క మందిని ప్రణామ్ హాస్పిటల్కి తరలించడం జరిగింది. ఇద్దరు మరణించారు. మిగతా అందరు ఎవరు కూడా ఈ హాస్పిటల్ మాత్రం ఎవరు కూడా సీరియస్ లేరు. బహుశా నాలుగైదు రోజుల్లో డిశ్చార్జ్ అయిపోతారు. పేషెంట్స్ క్షతగాత్రులు ఒకటి ధ్రువ హాస్పిటల్, ఒకటి ప్రణామ్ హాస్పిటల్ తీసుకోవడం జరిగింది. ధ్రువ హాస్పిటల్ నుంచి కూడా ఒక ఇద్దరు మూడు పేషెంట్స్ని అపోలోకు తరలించారు. Thank you.